అనంతపురం జిల్లా పోలీసులపై తాడిపత్రి లీగల్ సెల్ ఇంచార్జ్ మొగలి సత్యనారాయణ రెడ్డి నిప్పులు చెరిగారు. జిల్లా ఏఎస్పీ రామకృష్ణ, జిల్లా ఎస్పీ తాడిపత్రి ఎన్నికల్లో తెలుగుదేశం పార్టీ ఏజెంట్లలాగా పనిచేశారని ఆరోపించారు. తాడిపత్రి ఎమ్మెల్యే పెద్దారెడ్డి ఇంటి తాళాలు పగలగొట్టి టీడీపీ నేతల పోలీసులు బీభత్సం సృష్టించారని అన్నారు. పోలింగ్ రోజున Tadipatri municipal chairman J C Prabhakar Reddy, అతని అనుచరులు తాడిపత్రి వీధుల్లో స్వైర విహారం చేశారని, ఇది పోలీసు యంత్రాంగానికి కనబడలేదా అని ప్రశ్నించారు. తాడిపత్రి ఎమ్మెల్యే పెద్దారెడ్డి పోలింగ్ సరళిని పరిశీలించకుండా అడుగడుగున అడ్డంకులు సృష్టించారని పోలీసుల తీరుపై మొగలి సత్యనారాయణ రెడ్డి మండిపడ్డారు.
ముఖ్యంగా ఏంటంటే రాష్ట్ర వ్యాప్తంగా ప్రశాంతంగా ఎన్నికలు జరిగినాయి. జగన్మోహన్ రెడ్డి గారు సీఎం అయిన తర్వాత రెండు వేల పంతొమ్మిదిలో ఈ రెండు వేల ఇరవై నాలుగు అసెంబ్లీ ఎలక్షన్స్ ఇంత ప్రశాంతంగా జరిగినా కూడా ఒక మూడో నాలుగు నియోజకవర్గాల్లో మారణకాండ, మారణ హోమం అది ఇది అని చెప్పి రోజు పేపర్లో టీవీలో వస్తుంది. వాస్తవానికి ఈరోజు మేము అడుగుతుండేది ఏంటంటే, ఎక్కడైనా నూట డెబ్బై ఐదు నియోజకవర్గాల్లో Y S party, Y S R party M L A అభ్యర్థులు కానీ, ఎంపీ అభ్యర్థులు కానీ, మా ఏజెంట్లు కానీ ఎక్కడైనా ఎవరిపైన తెలుగుదేశం వాళ్ళపైన దాడి చేశారా? ఏ ఒక్క చోటైనా కానీ ప్రశ్నిస్తున్నాం. ఈరోజు మన అనంతపురం జిల్లాలో తాడిపత్రి, ఇంతకుముందు గత ముప్పై ఏళ్ళ నుంచి తాడిపత్రి అంటే ఫ్యాక్షన్ నియోజకవర్గం అంటాండ్రి, పెనుగొండ అంటే ఫ్యాక్షన్ అంటాండ్రి, ధర్మవరం అంటే ఫ్యాక్షన్ అంటాండ్రి. కానీ రెండు వేల పంతొమ్మిదిలో జగన్మోహన్ రెడ్డి గారు సీఎం అయిన తర్వాత, గౌరవనీయులు పెద్దారెడ్డి గారు తాడిపత్రికి ఎమ్మెల్యే అయిన తర్వాత ఐదు సంవత్సరముల నుంచి ఈ రోజు వరకు ఒక్క దౌర్జన్యం లేదు, ఇంకొకటి లేదు, ఒకరికొకరు కొట్టుకునేది లేదు. కానీ ఈ ఎన్నికలలో పదమూడవ తారీఖు ఎన్నిక ప్రశాంతంగా జరిగినా కూడా పద్నాలుగో తారీఖు ఇన్ని గలాట్లకు, ఇన్ని మారణ హోమానికి కారణం ఏంటి అనేది ఒక్కసారి ప్రజలందరినీ ఆలోచించమని నేను చెప్తాన్నా. నిజంగా ఈరోజు ఈ ప్రజాస్వామ్యంలో మనం తల దించుకోవాల్సిన పరిస్థితి. ఎందుకయ్యా అంటే రౌడీలు రౌడీలు కొట్టుకునే చూసినాం, తెలుగుదేశంలో వైఎస్ఆర్ కొట్టుకునే చూసినాం. సాక్షాత్తు జిల్లా ఎస్పీ గారు, ఒక ఏఎస్పీ గారు ఒక నియోజకవర్గంలో పెద్దారెడ్డి అనే ప్రజాస్వామ్య వ్యక్తిని ఖచ్చితంగా ఓడించాలని చెప్పని తాడిపత్రిలో తిష్ట వేసి పదమూడో తారీఖు ఉదయం నుంచి సాయంత్రం వరకు ఎన్ని దావలు ఉంటే అన్ని దావల్లో ఓడేయాలని చెప్పని ప్రయత్నం చేస్తే, తెలుగుదేశంకి సంబంధించినటువంటి అభ్యర్థి తండ్రి జేసీ ప్రభాకర్ రెడ్డి గారు అతనికి ఇచ్చింది ఒక వాహనం తిరగమని చెప్పని, అతను వాహనంలో ప్రతి బూత్కి పోతే వెనక వంద మంది బైకుల్లో ప్రైవేటు సైన్యాన్ని వేసుకొని భయభ్రాంతులు చేస్తూ, ఓటర్లు భయభ్రాంతులు చేస్తూ దౌర్జన్యాలు చేస్తే ఏమి చేసినా పోలీసు వాళ్ళకి ఫిర్యాదు చేశారే కానీ వైఎస్ఆర్ పార్టీ వాళ్ళు ఎక్కడా కూడా ఏం దౌర్జన్యంని చేయలే వీళ్ళు. చివరికి ఎమ్మెల్యే కొడుకుమారుడు హర్షవర్ధన్ రెడ్డి అనే వ్యక్తి చీఫ్ ఎలక్షన్ గా ఉంటే సాక్షాత్తు అక్కడ ఏఎస్పీ గారు రామకృష్ణ చౌదరి గారట, ఆయన పేరు రామకృష్ణ కాదు, జేసీ రామకృష్ణ అని పెట్టుకున్నా కూడా సమ్మతమే. ఎందుకంటే వైసీపీ పార్టీ అభ్యర్థి కుమారుడు అయినటువంటి chief election Harshavardhan Reddy vehicle check చేసి వెనక ఒక అటెండర్ని కూడా లేకోకుండా అందరినీ పంపించి నువ్వు ఒక్కటే పో అని చెప్పని చెప్తే అవతల పక్క వెంటనే జేసీ ప్రభాకర్ రెడ్డి గారు వంద వెహికల్లో కూడా తిరిగినా కూడా ఏమాత్రం పట్టించుకోలేదంటే మీరు జిల్లాకి ఏఎస్పీనా లేదా తెలుగుదేశం పార్టీకి చీఫ్ ఎలక్షన్ ఏజెంటా అని చెప్పి నేను ప్రశ్నిస్తాను. అదేవిధంగా ఎస్పీ గారిని, ఇంతకుముందు అన్బురాజన్ గారిని ఈ జిల్లాలో శాంతి భద్రతలు పరిరక్షిస్తూ నిజాయితీగా ఉన్నటువంటి అన్బురాజన్ గారిని కుట్రతో వైఎస్ఆర్ పార్టీకి సపోర్ట్ చేస్తారని చెప్పిన ఆరోపణలు చేసి పక్కన పెట్టారు. ఓకే, పక్కన పెట్టారు. ఈ రోజు కొత్త ఎస్పీ గారిని పెట్టారు. మీరేం చేశారు సార్? ఈ జిల్లాకి ఎస్పీ నా మీరు, లేదంటే తాడిపత్రి నియోజకవర్గానికి ఎస్పీ అని చెప్పని మేము లీగల్ సెల్ ద్వారా ప్రశ్నిస్తున్నాం. ఈ రోజు ఒక న్యాయవాదులుగా మీరు చేసిందే చూసి మాకు సిగ్గైతుంది. మీరు ఉదయం నుంచి సాయంత్రం వరకు నియోజకవర్గంలో ఒక వ్యక్తిని ఓడించాలని చెప్పని అయ్యి పుట్టిన దావలో మీరు ప్రయత్నం చేస్తే ఇంతకన్నా సిగ్గుచేటు ఉందా అంటాడా. చివరికి పెద్దారెడ్డి గారు రెచ్చిపోలేదు, గలాటికి రాలేదని చెప్పని ప్రభాకర్ రెడ్డి గారు మధ్యాహ్నం పన్నెండున్నరకి వెహికల్స్ మీద రాళ్లతో దాడి చేశారు. అయినా వీళ్ళు శాంతించారు. పోలింగ్ జరుగుతుంది, మనం ఎటువంటి పరిస్థితుల్లో తగాదాలు పోకూడదు అని చెప్పని వాళ్ళు వైఎస్ఆర్ పార్టీ వెహికల్స్ మీద రాళ్ళు వేస్తే ఎస్పీ గారు ఏఎస్పీ గారు ఏం చేస్తారయ్యా? తెలుగుదేశం వాళ్ళు అరెస్ట్ చేయాల్సింది పోయి పెద్దారెడ్డి గారిని, అతని కుమారులిద్దరిని, మా నియోజక మా లీడర్లందరినీ హౌస్ అరెస్ట్ చేస్తారు సాయంత్రం ఆరు గంటల వరకు. ఎన్నికలు అయిపోయిన తర్వాత బయటకు వదులుతారు. మరి వాళ్ళ లీడర్లందరినీ బయటకు తిన్నారు. ఒక్క ప్రభాకర్ రెడ్డి నోటి ఎప్పుడు హౌస్ అరెస్ట్ చేస్తారా అంటే ఐదు గంటలకు. అంటే ఎలక్షన్ గంట ముందు అంతా చేసుకోమని పోని సరే అది అయిపోయింది, ఏదో మంచుకో చెట్టుకో ఏదో పోలింగ్ రోజు అయిపోతే మళ్ళీ రోజు ఖచ్చితంగా రాష్ట్రంలో శానగాల వీసాన్ని జగన్మోహన్ రెడ్డి గారు మరోసారి సీఎం అవుతారు, పెద్దారెడ్డి గారు ఎమ్మెల్యే అవుతారు అని చెప్పని జీర్ణించుకోలేని చేసి ప్రభాకర్ రెడ్డి గారు పద్నాలుగో తారీఖు ఉదయం నుంచి వైఎస్ఆర్ పార్టీ ఏజెంట్ల పైన దాడులు మొదలుపెట్టారు తాడిపత్రిలో. ఎవరైనా ప్రజాస్వామ్యవాదులు ఉంటే కనుక్కోవచ్చు, మన ఏజెంట్లు దాడులు చేస్తే ఆ టయానికి పెద్దారెడ్డి గారి కుమారులిద్దరూ ఎన్నికలు అయిపోయినాయి కదా అని చెప్పని ఈ రాష్ట్రం వదిలి ఈ దేశం వేరే దేశానికి పోయారు రెండు రోజుల క్రితం. ఏదో నాలుగు రోజులు టూర్ పోదామని చెప్పని పెద్దారెడ్డి గారు పరామర్శించడానికి పోతే ఏజెంట్లు దత్తలు తిన్న వాళ్ళని ఆయన పైన రాళ్ళు దాడులు. సరే, ఆ తర్వాత ఉదయం నుంచి సాయంత్రం వరకు పెట్రోల్ బాంబులు అంట. ఎక్కడ చూసిన జిల్లాలో ఈరోజు పెట్రోల్ బాంబులు ఫ్యాక్షన్ పోయింది కదా, పదిహేను నుంచి ప్రజాస్వామ్యంగా బతుకుతున్నారు ప్రజలందరూ.
ఏంటంటే అవి ఇవి ఇంటి పైన దాడి చేస్తే వాళ్ళపైన చర్య తీసుకోండి పోయి రాత్రి మూడు గంటలకి పెద్దారెడ్డి గారు కూడా ఆ రోజు ఇంట్లో లేరు. పెద్దారెడ్డి గారి ఇల్లు ప్రజెంట్ ఆయన ఎమ్మెల్యే గారు, మాజీ కాదు, మామూలు నాయకుడు కాదు, ఎమ్మెల్యే గారి ఇంటిపైకి బీగాలు పగలు కొట్టి ఈ రామకృష్ణ చౌదరి అని ఏఎస్పీ గారు, ఎస్పీ గారు, మరో నాలుగైదు వందల మంది పోలీసులు, ఆ ఎస్పీ ఏఎస్పీ గారు తెలివిగా మన తెలుగు వాళ్ళు అయితే కనుక్కుంటారని చెప్పి అస్సాము భోపాల్ వచ్చిన సిఆర్పిఎఫ్ వాళ్ళే గేట్లు దుంకిచ్చి ఇంట్లోకి పోయి వాకిళ్ళు పగలు కొట్టి, ఎవరినయ్యా కొట్టిండే మీరు? రౌడీ షీటర్లు కొట్టినారా? ఇంట్లో వంట చేసే వాళ్ళే, ఇంట్లో డ్రైవర్లే, ఎవరో తెలియకుండా వాళ్ళు బంధువులు ఎలక్షన్ అని చెప్పని వచ్చి ఆ రోజు వచ్చిందే బంధువుల్లోనే ఆడవాళ్ళని విచక్షణ రహితంగా దాడి చేశారు. ఒక్కసారి చూడండి ఏ విధంగా ఎంతమంది పోలీసులు ఇంట్లో దూరినారు, వాకిళ్ళు పగలగొట్టినారు అనేది చూపిస్తాం. ఇదండి పోలీసులు అందరూ మొత్తం బెడ్రూమ్ వాకిన్లు, మొత్తం హాల్ వాకిన్లు. ఏం పెద్దారెడ్డి వాళ్ళు ఏమన్నా కానీ ఇంటర్నేషనల్ ఈ మాఫియా నడుపుతున్నాడా ఏమన్నాను? అర్ధరాత్రి గారు మూడు గంటలకు ఎమ్మెల్యే ఇంట్లోకి దూరేకి ఏం చేశారు మీరు? పెద్దారెడ్డి గారిని దూరి అరెస్ట్ చేశారా? విచక్షణ రహితంగా మూడు వందల నాలుగు వందల పోలీసులు కలిసి ఒక్కరిని ఇద్దరిని ఒక్కొక్కరిని కింద వేసుకొని పశువులు కూడా కొట్టినారు. ఎప్పుడు నా జీవిత కాలంలో చూడలేదు మేము ఈ విధంగా కొట్టారు. రక్తగాలైన చాలా మందిని ఈ రోజు వరకు వాళ్ళ అదుపులో తీసుకుని దాదాపు నలభై ఎనిమిది గంటలైంది. ఎక్కడ పెట్టినారో తెలియదు, ఏం కేసులు పెట్టినారో తెలియదు. కొంతమంది ఇప్పుడే మాకు వచ్చిన ఇన్ఫర్మేషన్ అంటే ఉరవకొండలో రిమాండ్కి ఇచ్చారని, కానీ చాలా దెబ్బలు తగిలిన వాళ్ళని, తలకాయ పగిలిన వాళ్ళని, కాళ్ళు ఇరిగిన వాళ్ళని రిమాండ్కి ఇవ్వలేదని చెప్పని పోలీసులు కొట్టిన దెబ్బలకి వాళ్ళందరినీ ఎక్కడో పెట్టి ట్రీట్మెంట్ చేస్తున్నారు, బాగా రిమాండ్కి ఇద్దామని చెప్పని. ఇప్పటి వరకు ఏ ఒక్కరు కూడా ఎక్కడున్నారని తెలియదు. దీనికి జేసీ ప్రభాకర్ రెడ్డి గారు, ఏఎస్పీ గారు, ఎస్పీ గారు కలిసి చేసిన నాటకం ఇది. ప్రజలు ప్రశాంతంగా ఓటేస్తే న్యాయం అన్యాయమైనప్పుడు, ధర్మం అధర్మమైనప్పుడు యాక్షన్ తీసుకోవాల్సినటువంటి జిల్లా పోలీస్ అధికారులు మీరు ఒక ప్రతిపక్ష నాయకులతో కలిసి ఈ విధంగా ఎమ్మెల్యే ఇంటికి పోయి దాడి చేసి ప్రజాస్వామ్యం ఉంటుందా అని మేము అడుగుతున్నాం. ఈ రోజు ఎలక్షన్ కమిషన్ మేము డిమాండ్ చేస్తున్నాం.